జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం!
నమస్కారం. గడిచిన సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైన ఘన విజయాన్ని సాధించడం జరిగింది. అందులో భాగంగా పలమనేరు మున్సిపాలిటీలో మన ప్రియతమ నాయకులు, కాబోయే మంత్రివర్యులు పలమనేరు మున్సిపాలిటీలో దాదాపు 3000 ఓట్లు పైచిలుకు మెజార్టీ పొందడం ఇదే మొట్టమొదటిసారి అనేసి తెలియజేసుకుంటున్నారు. గతంలో కూడా మేము ఇదే చెప్పాం, పలమనేరు మున్సిపాలిటీని తిరగ రాస్తామని చెప్పాం. అదేవిధంగా పలమనేరు మున్సిపాలిటీలో దాదాపు 3000 పైచిలుకు మెజార్టీ రావడం మాకెంతో గర్వకారణము. ఈ యొక్క ప్రతి ఒక్క బూత్లో పోటీకి పోటీగా పనిచేసి, అదే యొక్క ఇప్పుడు జరుగుతున్న 247వ బూత్లో 237 ఓట్లు మెజార్టీ రావడం నిజంగానే గర్వకారణం అనేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ బూత్లో కష్టపడిన ఈ యొక్క వార్డు అధ్యక్షులు, అదేవిధంగా బూత్ కన్వీనర్లకి, అదేవిధంగా సెక్షన్ ఇన్ఛార్జ్లకి, ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ తరఫున మాపాషన్న గారికి, అదేవిధంగా హరి గారికి, అదేవిధంగా అయ్యప్ప గారికి, జిలా నరేష్, జిలాని, ఇంకా చాలా మంది వర్క్ చేశారు. వీళ్ళకందరికీ గోహర్, వీళ్ళకందరికీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున, అమరన్న గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం సృష్టిస్తుందని ఆ రోజే చెప్పాము. ఈరోజు మా 247వ వార్డులో ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఓటరు మహిళలతో సహా ఓటేసి తెలుగుదేశం పార్టీ రావాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, అమరన్న ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి మంత్రి కావాలా, ఆయన వస్తేనే మనకు అభివృద్ధి చెందుతుంది, వాళ్ళ ద్వారానే మనకు చేయాలని ప్రతి ఒక్క నిమిషము, ఒక క్షణం క్షణం కూడా మా వార్డు రావాలా, మన మెజార్టీ రావాలా, ఏ ఒక్క కానీ టౌన్లో మెజార్టీ రావాలా, టౌన్ అభివృద్ధి చేయాలా, వెనకబడిపోయింది పలమనేరు మున్సిపాలిటీ అయినప్పటి నుండి. కాబట్టి పలమనేరుని ముందంజలో నడపాలంటే మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలా. తెలుగుదేశం రావాలంటే చిన్న కింద స్థాయి నుంచి ప్రతి ఒక్కరు మెజార్టీ తెప్పించుకోవాలి. కాబట్టి ఇక్కడ 247 బూత్లో 230 ఓట్లు దగ్గర దగ్గర మాకు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ అందించిన ఇక ఈ బూత్లో ఉన్న ప్రతి ఒక్కరికి, మహిళలకి, ముస్లింలకి, మైనార్టీలకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మీరు కోరుకున్నట్లు ఈ వార్డులో ఏ సమస్యలు ఉన్నా కూడా నా వల్ల అయినంత వరకు అమరన్న గారి నాయకత్వంలో, అమరన్న బాలాజన్న నాయకత్వంలో నేను ముందుండి మీకు పరిష్కారం చేస్తానని, ఇదే విధంగా మీకు పరిష్కారం చేస్తానని, ఏ ఒక్క సమస్య వచ్చినా నేను మీకు దగ్గరుండి చేస్తానని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై అమరన్న.
खुशी खुशी करना क्या भाई?
Lucky hand.